నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల కేంద్రంలో కొలువైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ప్రధాన అర్చకుడు డాక్టర్ ఉదయగిరి వెంకట శేషాచార్యుల గారి ఆధ్వర్యంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఘనంగా చేపట్టారు. ఈ సందర్భంగా అమ్మవారికి మహిళలు కుంకుమార్చన నిర్వహించారు. అనంతరం ప్రధాన అర్చకుడు డాక్టర్ ఉదయగిరి వెంకట శేషాచార్యులు మాట్లాడుతూ వరలక్ష్మి వ్రతం శ్రావణ శుక్రవారం సందర్భంగా ప్రత్యేక పూజలు చేపట్టడం జరిగిందన్నారు. నియమనిష్టలతో అమ్మవారిని వరలక్ష్మి వ్రతం రోజున పూజిస్తే సకల సౌభాగ్యాలు శుభాలు కలుగుతాయని సూచించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అర్చకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నత అనుగ్రహ ఫల గోవింద గోవింద. సర్వలక్ష్మీ నమః సదానందాయ నమః సారవిద్యాయ నమః సదాశివాయ నమః సర్వజ్ఞానాయ నమః.
శరణ్యే త్ర్యంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. శ్రావణ మాసం లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజులు. అందులోనూ శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళవారాలు అమ్మనికి ముఖ్యమైన రోజులు. ఈరోజు శ్రావణ శుక్రవారం, రెండవ శుక్రవారం, పూర్ణిమకు ముందుకు వచ్చేటువంటి శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతములు అని నోచుకుంటారు. ఈరోజు మన లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో మహిళలందరూ కూడా కలిసి సామూహికంగా వరలక్ష్మి వ్రతాన్ని అత్యంత వైభవంగా నిర్వహించుకున్నారు. అందరూ కూడా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుమంగళతనంగా ఉండాలని ఆ వైకుంఠ రాజమహిషి శ్రీరంగధామేశ్వరి అమ్మవారికి పూజా కార్యక్రమాన్ని నిర్వహి భక్తి శ్రద్ధలతోటి నిర్వహించుకున్నారు. చాలా మంది మహిళలు ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమం.